హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి కోసం ప్రేమగా వంట చేసిన మీరా అయితే కూర్చోబెట్టి, భూమి ఇవన్నీ నువ్వు తినాల్సింది అని చెప్పేసి ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరిగ్గా శరత్చంద్ర ప్రాణాలు తీయాలి అని చెప్పేసి ఇక ఒక అతనైతే చేతికి గ్లౌస్ వేసుకుని శరత్చంద్ర మొహానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని తీస్తూ ఉంటాడు. ఇక దాంతో అక్కడున్న అలారం గట్టిగా మోగటంతో ఇక మీరా అయితే అయ్యో అన్నయ్యకి ఏమైందో అని చెప్పేసి పరిగెడుతూ ఉంటుంది. నాన్నకేమైందో అని చెప్పేసి ఇక భూమి కూడా వస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా శరత్చంద్ర దగ్గరికి వచ్చి చూసేసరికి శరత్చంద్ర ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే వెంటనే ఆక్సిజన్ మాస్క్ పెట్టేస్తుంది. ఇక ఆ దొంగ పారిపోతూ ఉన్నప్పుడు ఆ దొంగ గ్లౌజ్ ఒకటి అక్కడే పడిపోతుంది. తర్వాతేమో ఇక అపూర్వ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి, ఏసీపీ గారు మా బావని చంపాలి అని ఆ దొంగ ప్రయత్నించాడండి, వాడి అంతు మీరే చూడాలండి అని చెప్పేసి అపూర్వ చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతుంది. ఎందుకు అంటే ఇంతకుముందు ఐదు నిమిషాల క్రితమే ఒక దొంగ ముసుగు వేసుకొని వచ్చి మా బావ ప్రాణాలు తీయాలి అని చూశాడు. మేము అలారం పెట్టుకొని ఉన్నాం కాబట్టి సరిపోయింది. వెంటనే ఆ అలారం మోగడంతో మేము అక్కడికి వెళ్ళేసరికి ఆ దొంగ పారిపోయాడు. మా బావ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే మా బావ ప్రాణాల్ని కాపాడుకోగలిగాం అని చెప్పేసి అపూర్వ జరిగిన విషయం మొత్తం చెప్పగానే ఇక ఏసీపీ నైని అయితే శరత్చంద్ర ఇంటికి వచ్చి అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే జరిగింది మొత్తం చెప్పేస్తుంది. ఇక దాంతో ఏసీపీ నైని శరత్చంద్ర గదిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటుంది. ఇక అందులో అయితే గ్లౌజ్ వేసుకున్న ఒక చెయ్యి శరత్చంద్రకి ఆక్సిజన్ మాస్క్ తీస్తూ ఉండడం మాత్రమే కనిపిస్తుంది. ఇక ఆ వీడియోని ఏసీపీ నైని ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా తీక్షణంగా చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత ఇక మీరా అయితే ఆ గ్లౌజును చూసి ఆ గ్లౌజు మా ఆయనదే అని చెప్పేసి అంటుంది. దాంతో అపూర్వ ఏంటి ఆ గ్లౌజ్ కేపీదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక భూమి కూడా ఆ గ్లౌజు మామయ్యదా అత్తయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ ఇక బయట నుండి కంగారు పడుతూ లోపలికి వస్తూ ఉంటాడు. మరి ఏసీపీ నైని కృష్ణప్రసాద్ని ఎలాంటి ప్రశ్నలు అడుగుతుంది? కృష్ణప్రసాదే శరత్చంద్రని చంపాలని చూశాడా లేదా అనేది ఎలా కనిపెడుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.